ప్రియమైన మిత్రులారా, జీవితానికి ఓ అద్భుత మార్గదర్శకత్వం ఇచ్చే కథతో మీ ముందుకు వచ్చాము. నిజమైన దానం అంటే ఏమిటి? శాశ్వత పుణ్యం దక్కాలంటే ఏం చేయాలి? అనే అతి ముఖ్యమైన ప్రశ్నలకు నీలకంఠుడే స్వయంగా ఇచ్చిన జవాబే ఈ కథలో ఉంది. ఇది కథ కాదు, మన జీవితం మార్చే జానగంధర్వం. ఈ కథలోని సందేశం మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది, జీవితం ఎలా బ్రతకాలో, పుణ్యం ఎలా సంపాదించాలో. కాబట్టి ఒక్క క్షణం కూడా మిస్ కాకుండా చివరి వరకు ఈ కథను వినండి. మీ మనసును తాకకమానదు. స్నేహితులారా, ఇప్పుడు అసలు కథను ప్రారంభిద్దాం. ఇంకా ఎవరైనా ఈ వీడియోను లైక్ చేయకపోతే ఒక్కసారి లైక్ చేసి మద్దతు ఇవ్వండి. మీ లైక్ ఒక మంచి కథను మరింతమందికి చేరేలా చేస్తుంది. ఒక ఆలమండ చెట్టుమీద ఒక కోయిల పక్షి తన భార్యతో కలిసి నివసిస్తోంది. ఒకరోజు సంగతి, కోయిల దంపతులు ఆహారం తీసుకుంటున్న సమయంలో కోయిల భార్య దృష్టి ఒక వృద్ధ రైతుమీద పడింది. ఆ రైతు ఒక చెట్టు కింద కూర్చుని భోజనం చేయబోతున్నాడు. అప్పుడే అక్కడికి ఒక ఆకలితో అలమటిస్తున్న బిచ్చగాడు వచ్చి ఆ వృద్ధ రైతును ఏదైనా ఆహారం ఇవ్వమని అడిగాడు. ఆ వృద్ధ రైతు తన ఆకలిని అణుచుకుని తన ఆహారం మొత్తం ఆ బిచ్చగాడికి ఇచ్చేశాడు. ఇది చూసిన కోయిల భార్య తన భర్తతో అంది, ఓ ప్రియతమా, ఆ వృద్ధ రైతు తన ఆకలిని మరిచి తన ఆహారం ఆ బిచ్చగాడికి ఎందుకు ఇచ్చాడు అని. కోయిల ఆమెతో అన్నాడు, ప్రియే, ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక దానం చేస్తాడు. కొందరు ఆహారం, కొందరు వస్త్రాలు, మరికొందరు ధనం దానం చేస్తారు. కాని నీకు తెలుసా ఏది అత్యంత శ్రేష్టమైన దానం? ఏ దానం చేస్తే మనకు అపారమైన పుణ్యం లభిస్తుంది అని. దానికి కోయిల భార్య, లేదు ప్రియతమా, అలాంటి దానమేమిటి అని అడిగింది. కోయిల అన్నాడు, ప్రియే, ఈ విషయాన్ని నీకు ఒక కథ ద్వారా వివరిస్తాను. ఈ కథ కేవలం ప్రేరణాత్మక మాత్రమే కాదు, దీన్ని శ్రద్ధగా చివరి వరకు వినేవారికి నిజమైన దానమంటే ఏమిటి. ప్రాచీన కాలంలో సూర్యపురం అనే ఒక గ్రామంలో రాఘవ అనే యువకుడు ఉండేవాడు. రాఘవ కట్టెలు కొట్టి వాటిని అమ్ముకుని జీవనం సాగించేవాడు. అతను తన భార్య లక్ష్మితో కలిసి సాధారణ జీవితం గడిపేవాడు. కట్టెలు అమ్మడం వల్ల వచ్చే ఆదాయం సరిపోక వారి కుటుంబంలో ఎప్పుడూ ఆహారం, బట్టల కొరత ఉండేది. ఒకరోజు నిరాశతో, కోపంతో లక్ష్మి రాఘవతో అంది, ఎన్నాళ్ళు ఇలా కష్టాల్లో బతకాలి? మనకు ఏ పండగైనా ఉందా? ఏ సంతోషమైనా ఉందా? ఈ కట్టెలు కొట్టే పనిని వదిలేసి నీవు పట్టణంలో వేరే ఉద్యోగం చూసుకో. ఎప్పటివరకు ఇలా బీదరికంలో బతకాలి అని. రాఘవ ప్రేమగా సమాధానమిచ్చాడు, ఓ బంగారం, నీ మాట నేను ఎప్పుడూ వింటాను. కాని నేను ఈ గ్రామాన్ని వదిలి వెళ్లలేను. పట్టణంలో ఇక్కడి లాంటి శాంతి ఉండదు. ఈ విషయం మళ్లీ మన మధ్య రాకూడదు. లక్ష్మి అంది, సరే, నీకు సరనిపిస్తే అలాగే. భోజనం సిద్ధంగా ఉంది, తిని కట్టెలు కొట్టడానికి వెళ్ళు.
భోజనం చేసిన తర్వాత రాఘవ కట్టెలు కొట్టడానికి అడవిలోకి బయలుదేరాడు. నడుస్తూ నడుస్తూ చాలా దూరం వెళ్ళిపోయాడు. అతను ఆలోచిస్తున్నాడు, ఈరోజు చాలా దూరం వచ్చేశాను. నాకు ఒక పెద్ద చెట్టు కావాలి. అది అమ్మితే మంచి ఆదాయం వస్తుంది. కాని ఇక్కడ పెద్ద చెట్టు ఏదీ కనిపించడం లేదు. చివరికి ఒక చిన్న చెట్టు కనిపించింది. సరే, ఈ రోజుకు ఇది చాలు అనుకుని రాఘవ ఆ చెట్టును కొట్టి కట్టెల గుండీని తలమీద పెట్టుకుని పట్టణంలో అమ్మడానికి బయలుదేరాడు. కాని పట్టణంలో ఎవరూ కట్టెలు కొనడానికి ముందుకు రాలేదు. రాఘవ నిరాశగా ఆలోచించాడు, ఈ కట్టెలన్నీ మళ్లీ ఇంటికి తీసుకెళ్లాలా? అప్పుడే ఒక పండితుడు అతన్ని పిలిచాడు. ఓ కట్టెలు అమ్మేవాడా, ఇటురా. ఈ కట్టెలు ఎంత? రాఘవ అన్నాడు, పండితగారు, మీకు అన్నీ కావాలా, లేక సగమా? అన్నీ తీసుకుంటే తక్కువ ధరకు ఇస్తాను. పండితుడు అన్నాడు, నాకు అన్నీ కావాలి, కాని నీ ధరకు కాదు, నా ధరకు. రాఘవ అలసిపోయిన స్వరంతో అన్నాడు, అలాగైతే ఈ కట్టెలు చాలా చౌకగా అవుతాయి. సరే, మీ ధరకే ఇస్తాను, చాలా అలసిపోయాను. పండితుడు డబ్బు ఇచ్చి అన్నాడు, ఇదిగో కట్టెలు ఇక్కడ పెట్టు. నీవు ఆకలితో ఉన్నట్టు కనిపిస్తున్నావు. ఏదైనా తింటావా? భోజనం సిద్ధంగా ఉంది, తినివెళ్ళు. రాఘవ అన్నాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, కాని నేను తింటే మీకు ఆహారం మిగలదు. వద్దులే, ఇంటికి వెళ్ళి తింటాను. పండితుడు నవ్వుతూ అన్నాడు, చింతించకు, ఇక్కడ ఇంకా 20 మంది తినేంత ఆహారముంది. ఎప్పుడు ఆకలిగా ఉంటే ఇక్కడికి రా. రాఘవ అడిగాడు, మీరు ఎప్పుడు అందరికీ ఇలా ఆహారం పెడతారా? పండితుడు అన్నాడు, భగవంతుడు నామీద కృప ఉంచినంతకాలం నేను ఇలా చేస్తూనే ఉంటాను. ఇదంతా ఆయన ఇచ్చిన వరం. రాఘవ అన్నాడు, సరే, నేను ఈరోజు ఇక్కడే తింటాను. ఆ రోజు రాఘవ పండితుడి ఇంట్లో కడుపునిండా భోజనం చేశాడు. కృతజ్ఞతతో అన్నాడు, పండితగారు, మీరు చాలా దయామయుడు, నీతిమంతుడు. మీలాంటి మంచి పనులు చేసేవారికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను. ఇకనుండి నేను మీకు కట్టెలు తక్కువ ధరకే ఇస్తాను. పండితుడు అన్నాడు, తండ్రీ, సుఖంగా ఇంటికి వెళ్ళు. రాఘవ కొట్టిన కట్టెలన్నీ పండితుడికి తక్కువ ధరకు ఇచ్చి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరగానే లక్ష్మి అడిగింది, ఎందుకు ఇంత ఆలస్యం? ఈ రోజు కట్టెలకు మంచి ధర వచ్చిందా? డబ్బులు ఇవ్వు. రాఘవ అన్నాడు, చూడు, ఈ రోజు సౌదా అంత బాగా జరగలేదు. కేవలం తక్కువ డబ్బులే వచ్చాయి. ఇవిగో. లక్ష్మి ఆశ్చర్యంగా అడిగింది, ఏమిటి, నీవు నాకు ఇంత తక్కువ డబ్బులే ఇస్తున్నావా? నీవు రెట్టింపు సంపాదిస్తావని అనుకున్నాను. ఇంత ఆలస్యంగా ఎక్కడ తిరిగావు? ఏం చేశావు? రాఘవ వివరించాడు, నేను కట్టెలు అమ్మడానికి వెళ్లాను, కాని ఎవరూ కొనలేదు. అప్పుడు సమీపంలోని పట్టణంలో విశ్వనాథ శర్మ అనే పండితుడి ఇంటికి వెళ్లాను. ఆయన ఎవరు వచ్చినా ప్రేమగా ఆహారం పెడతారు. అలాంటివారికి మనమేదో ఒకటి చేయాలి. లక్ష్మి అడిగింది, ఎప్పుడు ఆహారం పెడతారా? అంటే వాళ్లు చాలా ధనవంతులై ఉంటారు కదా, లేకపోతే ఇంతమందికి ఎలా పెడతారు? నీవు వారికి ఎలా సహాయం చేశావు? రాఘవ అన్నాడు, వాళ్లు నీవు అనుకున్నంత ధనవంతులు కాదు. వాళ్లు మంచి హృదయం కలవారు.
ఆ పట్టణంలోని ఆలయంలో పూజారిగా పనిచేస్తారు. తమ కష్టార్జితంతో అందరికీ ఆహారం పెడతారు. నేను వారికి సహాయంగా ఇక నుండి కట్టెలు తక్కువ ధరకే ఇస్తానని చెప్పాను. లక్ష్మీ అంది, ఇది సరిపోతుందా? నీవు 2 గుండీల కట్టెలు కొట్టలేకపోతే ఇంటిని ఎలా నడిపిస్తావు? రాఘవ అన్నాడు, నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. భగవంతుడు ఏది కల్పిస్తే అది జరుగుతుంది. ఈరోజు నేను వారి ఇంట్లో భోజనం చేశాను. ఒకరోజు నిన్ను కూడా అక్కడికి తీసుకెళ్తాను. ఆ తర్వాత రాఘవ ప్రతిరోజూ కట్టెలు కొట్టి తన మాట ప్రకారం పండితుడికి తక్కువ ధరకే ఇచ్చేవాడు. ఒకరోజు పండితుడు భోజనం చేయడానికి కూర్చున్నాడు. అప్పుడు బయటనుండి రాఘవ గొంతు వినిపించింది. పండితగారు, కట్టెలు తెచ్చాను. వచ్చి తీసుకోండి. నేను వెళ్ళిపోతాను. పండితుడు బయటకు వచ్చి అన్నాడు, రాఘవ, నీకు తక్కువ డబ్బు ఇవ్వలేను. నీ కట్టెలు తిరిగి తీసుకెళ్ళు. రాఘవ అన్నాడు, డబ్బు రేపు ఇవ్వండి, కాని కట్టెలు ఇక్కడే వదిలేస్తాను. నాకు చాలా ఆకలిగా ఉంది. నీవు అందరికీ ఆహారం పెడతావు కదా, నాకు కొంచెం ఇవ్వగలవా? పండితుడు నవ్వుతూ అన్నాడు, ఎందుకు కాదు? ముందు చేతులు కాళ్లు కడుక్కో. నేను భోజనం సిద్ధం చేస్తాను. పండితుడు లోపలికి వెళ్లి తన భార్యతో ఈ విషయం చెప్పాడు. ఆమె అంది, మీరు అలాంటి వాగ్దానం ఎందుకు చేశారు? మన ఇంట్లో ఆహారం ఏమీ లేదు, నీకు పెట్టిన ఈ భోజనం తప్ప. ఆమె మళ్లీ అంది, ఇప్పుడు రాఘవకు ఏం పెడతాము? ఆహారం అయిపోయింది. పండితుడు అన్నాడు, అరే, ఇందులో పెద్ద విషయమేముంది? నీవు నాకు పెట్టిన ఆహారం రాఘవకు సరిపోతుంది. నేను ఈరోజు ఉపవాసముంటాను. పండితుడి భార్య అంది, ఇలా ఎన్నాళ్ళు చేస్తావు? మనకే సరిపోని ఆహారంతో ఇతరులకు ఎందుకు పెడతావు? ఈ ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? పండితుడు అన్నాడు, భగవంతుడు అన్నీ ఇస్తాడు. ముందు రాఘవకు ఆహారం పెట్టు. స్నేహితులారా, పండితుడు ఇలా అందరికీ ఆహారం పెట్టేవాడు, తనకు స్వయంగా ఏమీ మిగలకపోయినా. ఒకరోజు రాఘవ కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్లాడు. అతను ఆలోచించాడు, అడవి అంచున ఉన్న ఎండు చెట్లన్నీ కొట్టేశాను. ఇప్పుడు మిగిలినవి ఆకుచెట్లే. అడవి లోపలికి వెళ్లడం కొంచెం కష్టంగా ఉంది. ఇంతకు ముందు నేను ఇంత లోపలికి వెళ్లలేదు. ఇక్కడ క్రూరమృగాలు కూడా ఉండవచ్చు. నాకు ఏదైనా అయితే? భయపడుతూ రాఘవ అడవి లోపలికి వెళ్లాడు. చాలా దూరం నడిచాడు, కాని సరైన చెట్టు దొరకలేదు. అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు కనిపించింది. అతను ఆలోచించాడు, ఈ కొమ్మ చాలా బలంగా ఉంది. దీన్ని కొడితే 3 గుండీల కట్టెలు వస్తాయి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రాఘవ ఆ చెట్టుమీదకు ఎక్కి ఆ కొమ్మమీద కూర్చుని దాన్ని కొట్టడం మొదలుపెట్టాడు. ఆ కొమ్మ చాలా పెద్దది. కొట్టిన తర్వాత అది పక్కనే ఉన్న చెట్టుమీద ఒక చిన్న గుండమీద పడింది. అప్పుడు అక్కడ ఒక సాధువు ప్రత్యక్షమయ్యాడు. అతను కోపంగా అన్నాడు, నా తపస్సును ఎవరు భంగం చేశారు? నీవే అనుకుంటాను. సాధువు కోపంతో నిండిపోయి అన్నాడు, నిన్ను కుక్కగా మార్చే శాపం ఇస్తున్నాను. రాఘవ భయపడిపోయి అన్నాడు, మహారాజ్, నన్ను క్షమించండి. మీరు ఇక్కడ తపస్సు చేస్తున్నారని నాకు తెలియదు. సాధువు అన్నాడు, నేను ఇక్కడ సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను. నీవు నా తపస్సును భంగం చేశావు.
నీవు ఈ పాపానికి భాగస్వామివి. రాఘవ వేడుకున్నాడు. మహారాజ్, నేను రోజూ కట్టెలు కొట్టి వాటిని అమ్మి జీవనం సాగస్తాను. నేను ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదు. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి. సాధువు కోపం కొంచెం తగ్గింది. అతను రాఘవతో అన్నాడు, నేను నీకు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను. కాని ఒక ఉపాయముంది. దానితో నీవు ఈ శాపం నుండి విముక్తి పొందవచ్చు. రాఘవ అడిగాడు, దయచేసి ఆ ఉపాయం చెప్పండి మహారాజ్. నేను ఈ శాపం నుండి ఎలా విముక్తి పొందగలను? సాధువు అన్నాడు, నీవు అత్యంత శ్రేష్ఠమైన దానం చేసే ఇద్దరు వ్యక్తులను వెతకాలి. వారు తిన్న ఆహారం నుండి మిగిలిన ఒక్క గింజనైనా తిన్న తర్వాత నీ శాపం క్రమంగా తగ్గుతుంది. నీ శరీరం పూర్తిగా తెల్లగా మారినప్పుడు నీవు ఈ శాపం నుండి విముక్తి పొందుతావు. రాఘవ కన్నీళ్లతో అన్నాడు, మహారాజ్, నేను నా భార్యకు ఆధారం. కట్టెలు అమ్మివచ్చే డబ్బుతో మా జీవనం సాగుతుంది. ఇప్పుడు నేను కుక్కగా మారితే నా పరిస్థితి ఏమిటి? సాధువు అన్నాడు, చింతించకు, భగవంతుడు సహాయం చేస్తాడు. నీ శాపం తీరినప్పుడు నీ జీవితం సుఖసంతోషాలతో, ధనధాన్యాలతో నిండిపోతుంది. నీవు ప్రతి కష్టం నుండి విముక్తి పొందుతావు. ఇలా చెప్పి సాధువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాధువు శాపం వల్ల రాఘవ కుక్కగా మారిపోయాడు. శాపం నుండి విముక్తి పొందడానికి రాఘవ ఒక ప్రయాణం మొదలుపెట్టాడు. అతను ఆలోచించాడు, సాధువు చెప్పినట్టు అత్యంత శ్రేష్ఠమైన దానం చేసేవారు ఎక్కడ దొరుకుతారు? నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఓహో, పండితగారు! వారు చాలా దయామయుడు, నీతిమంతుడు. ముందువారి దగ్గరకే వెళ్తాను. రాఘవ కుక్క రూపంలో పండితుడి ఇంటికి చేరుకున్నాడు. పండితుడు తన భార్యతో అన్నాడు, ఈరోజు ఎలాంటి ఆటంకం లేకుండా అందరికీ ఆహారం పెట్టగలిగాను. నిజంగా భగవంతుడి కృప. పండితుడు భోజనం చేసిన తర్వాత అతని భార్య మిగిలిన ఆహారాన్ని బయట పారవేసింది. కుక్క రూపంలో ఉన్న రాఘవ అక్కడికి వచ్చి పండితుడి మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. తినగానే అతని శరీరం సగం తెల్లగా మారిపోయింది. రాఘవ సంతోషంగా అన్నాడు, నాకు తెలుసు, పండితగారు చాలా దయామయుడు. నాకు సగం శాపం నుండి విముక్తి లభించింది. కాని పూర్తిగా విముక్తి పొందడానికి ఇంకొక వ్యక్తిని వెతకాలి. ఇలా ఆలోచిస్తూ రాఘవ ముందుకు సాగాడు. అతను అన్నాడు, ఈ శాపం నుండి విముక్తి పొందితే నేను సుఖసంతోషాలతో, శాంతితో జీవిస్తాను. ఇలా అనుకుని రాఘవ రెండవ వ్యక్తికోసం వెతకడం మొదలుపెట్టాడు. ఒకరోజు అతను మోహన్ అనే యువకుడిని భూమిని దున్నుతూ చూశాడు. కుక్క రూపంలో రాఘవ మోహన్ ఇంటి ముందు కూర్చున్నాడు. అప్పుడు రామ్ అనే వ్యక్తి ఒక ఆవును తీసుకుని వెళ్తూ అన్నాడు, మోహన్ చాలా మంచివాడు. నాకు మాత్రమే కాదు, ఇంకా చాలామందికి ఆవులు దానం చేస్తున్నాడు. అలాంటివారికి ఆశీస్సులు లభిస్తాయి. ఇది విన్న రాఘవ ఆలోచించాడు, వాహ్, ఈరోజు నాకు శాపం నుండి విముక్తి లభిస్తుంది. మోహన్ కూడా పండితగారిలాగే దయామయుడై ఉంటాడు.
ఇప్పుడు వాడు ఎప్పుడు భోజనం చేస్తాడో చూస్తాను. రాఘవ చాలాసేపు అక్కడే వేచి ఉన్నాడు. మోహన్ భోజనం చేసి తన ఆకుపచ్చని తామరాకును బయట పారవేశాడు. రాఘవ వెంటనే ఆ తామరాకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కాని దాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతను అన్నాడు, అరే, నా శరీరం రంగు మారలేదు. మోహన్ ఆవు దానం కూడా చేశాడు. అయినా ఇది ఎందుకు జరగలేదు? నాకు ఏమీ అర్థం కావడం లేదు. కొంతసేపటి తర్వాత రాఘవ మళ్లీ పండితుడి ఇంటి బయట కూర్చున్నాడు. అక్కడ అతను ఇద్దరు యువకులు మాట్లాడుకోవడం విన్నాడు. మొదటి యువకుడు అన్నాడు, అరే, ఈరోజు మోహన్ మళ్లీ ఆవు దానం చేశాడు. రెండవ యువకుడు అన్నాడు, అవును, వాడు ఎంత పెద్ద దాతలా కనిపించినా ఎప్పుడు పట్టణం బయటివారిని పిలిచి దానం చేస్తాడు. నీకు నిజం తెలిస్తే ఆశ్చర్యపోతావు. వాడి ఆవులన్నీ 2 నెలలకంటే ఎక్కువ రోజులు పాలు ఇవ్వవు. మొదటి యువకుడు ఆశ్చర్యంగా అన్నాడు, ఏమిటి? వాడు అలా చేస్తే అతనికి పాపం తగిలిపోతుంది. మన రాజులాంటి దాత ఎవరూ లేరు. వారు ఒక వారం రోజులుగా ఆహారం పంచుతున్నారు. రేపు చివరి రోజు వస్త్రదానంతో పాటు ఇతర దానాలు కూడా చేస్తారు. రాజు స్వయంగా ఒక వారం రోజులుగా ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఇలాంటి దయామయుడిని నీవు ఎక్కడైనా చూసావా? ఇది ఏమీ కాదు. వారు మన పట్టణంలో మంచి రోడ్లు, బావులు, చెరువులు తవ్వించారు. నిజంగా వారు మనకోసం చాలా చేశారు. ఇలాంటి ధర్మాత్ముడిని నేను ఎన్నడూ చూడలేదు. ఈ మాటలు విని రాఘవ చాలా సంతోషించాడు. అతని మనసులో ఆలోచన వచ్చింది. సరే, ఇప్పుడు నాకు శాపం నుండి విముక్తి లభిస్తుంది. నేను వెంటనే రాజు దగ్గరకు వెళ్ళాలి. వారు రాజమహల్లో లేరు, ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరుసటి రోజు రాఘవరాజు ఆహారం పంచే చోటికి చేరుకున్నాడు. అక్కడ అతను రాజు వస్త్రాలు పంచడం చూశాడు. అతను ఆలోచించాడు, రాజు ఎంత గొప్పవాడు. ఆహారంతో పాటు అందరికీ వస్త్రాలు కూడా పంచుతున్నాడు. నేను వెతుకుతున్న మంచి వ్యక్తి ఇతనే. రాజు భోజనం చేసిన తర్వాత సైనికులు రాజు తిన్న తామరాకును బయట పారవేశారు. దాన్ని చూసి రాఘవ అక్కడికి వెళ్లి ఆ తామరాకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడు. కాని దాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతను అన్నాడు, అరే, ఇదేమిటి? ఇంత గొప్ప దాత అయిన రాజు ఆహారం తిన్నా నా రంగు మారలేదు. ఈ శాపం వేరే కారణంతో ఉండాలి. నేను వెంటనే ఆ సాధువు దగ్గరకు వెళ్ళాలి. రాఘవ సాధువు ఉన్న చోటికి చేరుకున్నాడు. అతను సాధువుకు నమస్కరించాడు. సాధువు అతన్ని నిరాశగా చూసి అడిగాడు, ఏమైంది రాఘవ? నీకు ఇంకా ఒక్క మంచి వ్యక్తి మాత్రమే దొరికినట్టు ఉంది. నీ శరీరం సగం మాత్రమే తెల్లగా మారింది. ఇంకెవరూ దొరకలేదా? శాపం వచ్చి చాలా రోజులైంది. రాఘవ అన్నాడు, మహారాజ్, పండితగారి ఆహారం తిని నేను సగం బాగుపడ్డాను. ఆ తర్వాత వారికంటే గొప్ప దాతలను చూశాను. కాని వారి ఆహారం తిన్నా ఎలాంటి ప్రభావం లేదు. సాధువు కొంచెం ఆగా అన్నాడు. ఇందులో ఆశ్చర్యం లేదు. వారి కర్మల నిజస్వరూపాన్ని తెలుసుకోవడం ముఖ్యం.
రాఘవ మళ్లీ అన్నాడు, అంతేకాదు, మా పట్టణరాజు చాలా ధర్మాత్ముడు. ఒక వారం రోజులుగా అందరికీ ఆహారం, వస్త్రాలు పంచారు. ఇంత ధర్మపరుడైన వ్యక్తి ఆహారం తిన్నా నేను శాపం నుండి విముక్తి పొందలేదు. ఇందులో ఏదో రహస్యముంది. నాకు ఏమీ అర్థం కావడం లేదు. దయచేసి మీరే చెప్పండి. సాధువు అన్నాడు, రాఘవ, నీవు చూసిన వారిలో ఎవరి దానం నిజమైన దానం కాదు. మోహన్ తనకు అవసరం లేని వస్తువులను దానం చేస్తున్నాడు. అవి తనకు అవసరమైతే వాడు వాటిని ఎన్నడూ దానం చేసేవాడు కాదు. రాజు ఏది ఇచ్చినా అది దానంగా పరిగణించబడదు. ఎందుకంటే అతను స్వయంగా సంపాదించడు. అతను నీలాంటివారు ఇచ్చే రాజస్వాన్ని ప్రజలపై ఖర్చు చేస్తాడు. సాధువు మళ్లీ అన్నాడు, రాజు ఇచ్చిన ఆహారం, వస్త్రాలు కూడా రాజస్వం నుండే వచ్చాయి. అందుకే రాజు చేసిన దానం దానంగా పరిగణించబడదు. అతను కేవలం ప్రజల డబ్బును ప్రజలపై ఖర్చు చేస్తున్నాడు. అందుకే రాజు ఆహారం నీ శాపంపై ఎలాంటి ప్రభావం చూపలేదు. నీవు అర్థం చేసుకో, నిజమైన దానం అంటే పండితుడు ఆకలితో ఉన్నవానికి తన ఆహారం ఇచ్చిన దానమే. అతను స్వయంగా తినకపోయినా అతని దానం అత్యంత శ్రేష్ఠమైనది. అందుకే నీవు ఇంకా కృషి చేయాలి. నీవు శాపం నుండి విముక్తికి దగ్గరలో ఉన్నావు. రాఘవ నిరాశతో అన్నాడు, అర్థమైంది మహారాజ్, ధన్యవాదాలు. రాఘవ అక్కడి నుండి నీరసంగా బయలుదేరాడు. అతను ఆలోచించాడు, బాప్రే, ఎంత దూరం వచ్చేశాను. చాలా ఆకలిగా ఉంది. సమీపంలో ఏదైనా తినడానికి దొరికితే బాగుండు. అప్పుడు అతను ఒక వృద్ధ రైతుడిని చూశాడు. ఆ రైతు ఒక బానెడు నీళ్లు తీసుకుని వెళ్తున్నాడు. సమీపంలో ఇద్దరు యువకులు ఆ రైతు గురించి మాట్లాడుకుంటున్నారు. ఒక యువకుడు అన్నాడు, ఆ రైతును చూస్తున్నావా? ఈ ఎండలో రోజూ నీళ్ల బానెతో ఇక్కడి నుండి వెళ్లేవారికి నీళ్లు పోస్తాడు. ఆయన వయసు 80 ఏళ్లు దాటినా ఆయన పని ప్రశంసనీయం. కొంతసేపటి తర్వాత రైతు ఆహారం తీసి తినడం మొదలుపెట్టాడు. కుక్క రూపంలో ఆకలితో ఉన్న రాఘవను చూసి రైతు తన ఆహారంలో కొంత తీసి అతనికి ఇచ్చాడు. రాఘవ ఆహారాన్ని తినగానే అతని శాపం పూర్తిగా తొలగిపోయింది. అతను మళ్లీ మనిషిగా మారిపోయాడు. అతను రైతుకు కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా తిరిగ బయలుదేరాడు. అతను ఆలోచించాడు, నిజంగా దానం ఎప్పుడూ చిన్నది, పెద్దది అని ఉండదు. ఆకలిని తీర్చిన పండితుడు, దాహాన్ని తీర్చిన ఈ రైతులాంటివారు చేసే దానమే నిజమైన దానం. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయడమే అత్యంత శ్రేష్ఠమైన దానం. రాఘవ నడుస్తూ నడుస్తూ తన భార్య లక్ష్మి దగ్గరకు, తన ఇంటికి చేరుకున్నాడు. అతను సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉండగా పండితుడు చాలా దానాలు చేసి తన ఆర్థిక స్థితిని కోల్పోయాడు. అతని భార్య అతనితో అంది, సమీపంలోని పట్టణంలో ఒక రాజు ఉన్నారు. వారు పుణ్యాన్ని కొంటారు. నీవు వారి దగ్గరకు వెళ్ళి నీ పుణ్యాన్ని అమ్మి కొంత డబ్బు తెచ్చుకో. అప్పుడు మన జీవనం సాగుతుంది. పండితుడు మొదట వద్దన్నాడు. కాని భార్య పదే పదే చెప్పడంతో అతను వెళ్లడానికి సిద్ధపడ్డాడు. అతని భార్య అతనికి భోజనం కోసం 4 రొట్టెలు చేసి ఇచ్చింది.
పండితుడు ఇంటి నుండి బయలుదేరాడు. అతను పట్టణం సమీపంలో ఒక చెరువును చూశాడు. అక్కడ స్నానం, ఇతర కర్మలు పూర్తిచేసి రొట్టెలు తినడానికి కూర్చున్నాడు. అప్పుడు ఒక ఆడకుక్క అతని ముందుకు వచ్చింది. ఆ కుక్క అడవిలో 3 పిల్లలను కన్నది. భారీ వర్షం వల్ల 3 రోజులుగా ఆ కుక్క, దాని పిల్లలు ఆకలితో ఉన్నాయి. కుక్క ఆకలితో ఉన్నట్టు చూసిన పండితుడు తన ఆహారంలో ఒక రొట్టె తీసి ఆ కుక్కకు ఇచ్చాడు. కుక్క ఆ రొట్టె తిన్నది. అతను మళ్లీ రెండవ రొట్టె ఇచ్చాడు. దాన్ని కూడా కుక్క తిన్నది. ఇలా పండితుడు తన 4 రొట్టెలను కుక్కకు పెట్టాడు. కుక్క తృప్తిగా ఉంది. కాని పండితుడు ఆకలితో మిగిలిపోయాడు. అతను అక్కడి నుండి రాజు మహల్ వైపు బయలుదేరాడు. పండితుడు రాజు దగ్గరకు చేరుకుని అన్నాడు, నేను నా పుణ్యాన్ని అమ్మాలనుకుంటున్నాను. రాజు అన్నాడు, మధ్యాహ్నం తర్వాత రండి. రాజు తన భార్యతో అడిగాడు, ఒక పండితుడు తన పుణ్యాన్ని అమ్మడానికి వచ్చాడు. నీ దృష్టిలో అతని పుణ్యాలలో ఏది అత్యంత గొప్పది? రాజు భార్య అంది, ఈరోజు అతను అడవిలో 3 పిల్లలతో ఉన్న ఒక కుక్కకు రొట్టెలు పెట్టి సంపాదించిన పుణ్యమే అత్యంత గొప్పది. ఈ మాట విని రాజు పండితుడి దగ్గరకు వెళ్లి అన్నాడు, మీరు ఏ పుణ్యమిస్తారు? పండితుడు అన్నాడు, మీరు ఏ పుణ్యం తీసుకోవాలనుకుంటున్నారు? రాజు అన్నాడు, ఈరోజు మీరు చేసిన యజ్ఞం పుణ్యాన్ని తీసుకుంటాము. పండితుడు అన్నాడు, నేను ఈరోజు యజ్ఞం చేయలేదు. నాకు యజ్ఞం చేయడానికి ధనం లేదు. రాజు సమాధానమిచ్చాడు, మీరు ఈరోజు చెరువు ఒడ్డున ఒక ఆకలితో ఉన్న కుక్కకు 4 రొట్టెలు పెట్టారు. మేము ఆ పుణ్యాన్ని కొనాలనుకుంటున్నాము. పండితుడు అడిగాడు, ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు. మీకు ఇది ఎలా తెలిసింది? రాజు అన్నాడు, నా భార్య పతివ్రత. ఆమెనే ఈ విషయాలన్నీ చెప్పింది. పండితుడు అన్నాడు, చాలా బాగుంది, తీసుకోండి. కాని దీనికి ఏమి ఇస్తారు? రాజు అన్నాడు, మీ రొట్టెల బరువుకు సమానమైన వజ్రాలు, ముత్యాలు తూకం వేసి ఇస్తాను. పండితుడు సమ్మతించాడు. రాజు 4 రొట్టెల బరువును అంచనా వేసి అంతే బరువును తూకం వేయడానికి వజ్రాలు, ముత్యాలు తెప్పించాడు. కాని ఎన్ని రత్నాలు పెట్టినా రొట్టెల పల్లం పైకి లేవలేదు. రాజు అన్నాడు, ఇంకా రత్నాలు తీసుకురండి. పండితుడు తన పుణ్యం యొక్క ఈ ప్రభావాన్ని చూసి అతని కళ్ళు తెరుచుకున్నాయి. అతను అన్నాడు, రాజా, నేను ఇప్పుడు ఈ పుణ్యాన్ని అమ్మను. రాజు అన్నాడు, మీ ఇష్టం. పండితుడు అక్కడి నుండి తన ఇంటివైపు బయలుదేరాడు. తిరిగి వెళ్తూ అతను ఆ కుక్కకు రొట్టెలు పెట్టిన చెరువు దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తున్నాడు. అప్పుడు అక్కడ ఒక సన్యాసి వచ్చాడు. అతను పండితుడిని చింతాక్రాంతంగా చూసి అన్నాడు, ఏమిటి తండ్రీ, చాలా చింతాక్రాంతంగా ఉన్నావు? పండితుడు సన్యాసికి నమస్కరించి అన్నీ వివరించాడు. సన్యాసి అన్నాడు, తండ్రీ, నీవు సరైన పనిచేశావు. పుణ్యం అమ్మబడదు. అది స్వయంగా ఫలితాన్ని ఇస్తుంది. మనిషి ఎలాంటి కర్మ చేస్తే కాలం వచ్చినప్పుడు అలాంటి ఫలితం పొందుతాడు. సన్యాసి మాటలు విని పండితుడికి శాంతి లభించింది. అతను సన్యాసికి వీడ్కోలు చెప్పి ఇంటికి బయలుదేరాడు. సన్యాసి పండితుడికి ఒక సంచిని ఇచ్చి అన్నాడు, తండ్రీ, దీన్ని తీసుకెళ్ళు. ఇందులో కొన్ని ఎండుపళ్ళు ఉన్నాయి. రాత్రి భోజనం తర్వాత వీటిని తిను.
నీకు కళ్యాణం జరుగుతుంది. పండితుడు సంచిని తీసుకుని సన్యాసికి ధన్యవాదాలు చెప్పి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరిన పండితుడు భోజనం చేసి కొంచెం బయట షికారు చేయడానికి వెళ్లాడు. అతని భార్య దృష్టి టేబుల్ మీద ఉన్న సంచిపై పడింది. ఆమెకు సంచిని తెరిచి చూడాలనే ఆసక్తి కలిగింది. ఆమె సంచిని తీసి తెరిచి చూసింది. సంచిలో వజ్రాలు, పచ్చలు, మాణిక్యాలు మెరిసిపోతున్నాయి. ఆమె అత్యంత సంతోషించింది. కొంతసేపటి తర్వాత పండితుడు తిరిగవచ్చాడు. అతని భార్య అడిగింది, ఈ వజ్రాలు, పచ్చలు ఎక్కడి నుండి తెచ్చావు? పండితుడు అన్నాడు, ఎందుకు ఊరికే మాటలు? ఎండుపళ్ళు నీకు వజ్రాలు, ముత్యాల్లా కనిపిస్తున్నాయా? భార్య అంది, నేను ఊరికే మాట్లాడటంలేదు. నేను సంచిని తెరిచి చూశాను. అందులో ఎన్నో విలువైన వజ్రాలు, పచ్చలు ఉన్నాయి. పండితుడు అన్నాడు, నాకు చూపించు. భార్య సంచిని అతని ముందు పెట్టింది. పండితుడు వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. అతను అర్థం చేసుకున్నాడు, ఇదంతా ఆ కుక్కకు రొట్టెలు పెట్టడం వల్ల సంపాదించిన పుణ్యం యొక్క ప్రభావమే. ఆ సన్యాసి మరెవరో కాదు, సాక్షాత్తు భగవంతుడే. అప్పుడు అతను తన ప్రయాణం యొక్క సమస్త వృత్తాంతాన్ని తన భార్యకు వివరించాడు. అతను చెప్పాడు, ఒక ఆకలితో ఉన్న కుక్కకు, దాని పిల్లలకు రొట్టెలు పెట్టడం వలన ఈ అద్భుతం జరిగింది. రాజసిక, తామసిక దానాల ఫలితం పరిమితమైనది. కాని నిస్వార్థంగా ఆకలితో ఉన్న జీవికి ఆహారం ఇవ్వడం వల్ల ఈ అపూర్వమైన ఫలితం వచ్చింది. ఇదంతా భగవంతుడి కృప, దయ యొక్క పరిణామం. పండితుడు తన భార్యతో మళ్లీ అన్నాడు, ఇది భగవంతుడి సందేశం. ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడమే అత్యంత గొప్ప పుణ్యం. ఎవరైతే దున్హకంలో, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేస్తారో వారికి భగవంతుడు అనంత ఫలాలను ప్రసాదిస్తాడు. స్నేహితులారా, ఈ రోజుల్లో సమాజంలో చాలామంది దానం కేవలం తమ గౌరవం, ప్రతిష్ఠ కోసం చేస్తారు. అలాంటి ఆడంబర దానం వల్ల నిజమైన పుణ్యం లభించదు. దాని ఫలితం కూడా శాశ్వతంగా ఉండదు. ఆడంబర దానం కొన్నిసార్లు వ్యక్తిని అహంకారం వైపు తీసుకెళ్తుంది. దానం ఎప్పుడూ నిస్వార్థ భావంతో జరగాలి. ఈ కథలో పండితుడు తన ఆకలిని పట్టించుకోకుండా ఒక కుక్కకు, దాని పిల్లలకు 4 రొట్టెలు ఇచ్చాడు. అతను ఊహించని విధంగా ఈ చిన్న త్యాగం ఇంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందని అనుకోలేదు. మిత్రులారా, ఈ కథ మనకు ఇంకో ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. నిజమైన సహాయం అనేది అవసరంలో ఉన్నవారికి, వారు నిజంగా కష్టంలో ఉన్నప్పుడు చేయాలి. ఆపద సమయంలో ఇచ్చిన చిన్న సహాయం కూడా అమూల్యమైనది. అది కేవలం ఆ అవసరంలో ఉన్న వ్యక్తి జీవితాన్ని మార్చడమే కాదు, దానం చేసిన వ్యక్తి జీవితంలో కూడా సానుకూల మార్పులను తెస్తుంది. ఎవరైతే త్యాగభావనతో దానం చేస్తారో వారి లోపలి మాయ, మోహం అంతమవుతుంది. ఈ త్యాగం మనిషిని అహంకారం నుండి విముక్తి చేస్తుంది, భగవంతుడి సమీపంలోకి తీసుకెళ్తుంది.
స్నేహితులారా, ఈ కథ యొక్క సారాంశమేమిటంటే, నిజమైన పుణ్యం అనేది త్యాగంలో, నిస్వార్థ సేవలో ఉంది. నిస్వార్థ భావంతో చేసిన దానమే నిజమైన, శ్రేష్ఠమైన దానం. ప్రతి మనిషి తన సామర్థ్యం ప్రకారం దానం చేయాలి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలి. అవసరంలో ఉన్నవారి సేవ చేయడమే నిజమైన ధర్మం. ఒక పక్షి నీళ్లు తాగినందుకు నదిలో నీళ్లు తగ్గవు. అలాగే మన సామర్థ్యం ప్రకారం దానం చేసినందుకు మన ధనం తగ్గదు. ఈ కథ మన హృదయాలను తాకిందని, మీలో ఒక కొత్త ఆలోచనను, ఆశను రగిలించిందని ఆశిస్తున్నాను. ఈ కథలోని పండితుడు, రైతు, రాఘవ లాంటి పాత్రలు మనకు ఒకటే చెబుతున్నాయి. మనం ఎంత చిన్న సహాయం చేసినా అది నిజమైన హృదయంతో జరిగితే అది భగవంతుడి దృష్టిలో గొప్పది. మన జీవితంలో కూడా ఇలాంటి చిన్న చిన్న సహాయాలు చేస్తూ మన చుట్టూ ఉన్నవారి జీవితాలను మెరుగుపరచవచ్చు. ఒక ఆకలితో ఉన్నవానికి ఒక వేళ ఆహారం, దాహంతో ఉన్నవానికి ఒక గ్లాసు నీళ్లు ఇవ్వడం కూడా ఒక గొప్ప దానం. ఈ చిన్న పనులే మన జీవితాన్ని సార్థకం చేస్తాయి. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని, మీ హృదయాన్ని తడమగలిగిందని ఆశిస్తున్నాను. ఈ కథ మీలో ఒక కొత్త ఆలోచనను రేకెత్తించి ఎవరికైనా సహాయం చేయాలనే ఆసక్తిని పెంచిందని నమ్ముతున్నాను. మన జీవితంలో చిన్న చిన్న సహాయాలు చేసి ఇతరుల జీవితాలను సంతోషమయం చేయవచ్చు. ఈ కథ మీకు నిజంగా ఇష్టమైతే దయచేసి మా బోధి థాట్స్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెలైకాను నొక్కండి. తద్వారా మీరు మా కొత్త కథలను, సందేశాలను ఎప్పటికీ మిస్ కాకుండా ఉంటారు. ఈ కథ మీకు ఒక మంచి అనుభూతిని, శాంతిని, సంతోషాన్ని ఇచ్చిందని ఆశిస్తున్నాను. మీరు మీ జీవితంలో ఎల్లప్పుడూ ప్రేమతో, దయతో, ధర్మంతో నడవాలని కోరుకుంటున్నాను. మీ అందరి జీవితాలు సుఖసంతోషాలతో, శాంతితో నిండిపోవాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. మళ్లీ మరో కొత్త, హృదయాన్ని తాకే కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. జై శ్రీరామ్.